Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో అసలు రెడ్ రెఫరెన్స్ సార్ మనకి మంచి అప్డేట్స్ రీసెంట్గా చెప్పారా, అలాగే మైక్ ఇలీస్ సార్ నుంచి కూడా రీసెంట్గా అప్డేట్స్ వచ్చాయా, అలాగే బిల్ మోస్ట్ సార్ నుంచి కూడా మనకి రీసెంట్గా ఏమైనా అప్డేట్స్ వచ్చాయా, అసలు ఎవరు చెప్తే మనం వాటిని నమ్మాలి, ఏది అసలైన ఇన్ఫర్మేషన్, ఏది సరైన ఇన్ఫర్మేషన్ కాదు. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నాకు పర్సనల్గా టెలిగ్రామ్లో కొన్ని వీడియోలు పంపిస్తున్నారు, అలాగే మన యూట్యూబ్లో కూడా కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది కొన్ని రకాలుగా ఇలా చెప్తున్నారండి, అసలు ఎంతవరకు కరెక్ట్, మీరైతే ఖచ్చితంగా చెప్తారని ఒక నమ్మకం ఉంది కాబట్టి కొద్దిగా మాకు తెలియజేయండి అని చెప్పి నిన్న కొంతమంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేనైతే చేస్తున్నాను. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, వీడియో స్టార్టింగ్లో చెప్తున్నాను, సరిగ్గా వినండి. నేను పర్టికులర్గా ఒకరిని టార్గెట్ చేసో 10 మందిని టార్గెట్ చేసి 20 మందిని టార్గెట్ చేసి ఎవరిని టార్గెట్ చేయట్లేదు. అంటే పర్టికులర్గా మీకోసమే మిమ్మల్ని ఉద్దేశించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు. ఎవరికైనా సరే మాట్లాడే అధికారం స్వభావం ఉంటుంది, అది మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు వచ్చిందన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించారు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆలోచించి చెప్తున్నా అంతే, ఓకేనా. అంతేగాని మిమ్మల్ని అన్నాను పలానా వాళ్ళని అన్నాను మీరు అనుకోవద్దు, ముందుగానే మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లో లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా జూలీ మేడం పెట్టిన పోస్ట్తో మనం స్టార్ట్ చేసినట్టయితే ఇంకా క్లారిటీగా ఉంటుందన్నమాట. మనం మెదడులో అంటే మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒకేసారి పాజిటివిటీ ఒకేసారి నెగిటివిటీ ఎమోషన్స్ని క్యారీ చేయలేదన్నమాట. అయితే పాజిటివ్ చేస్తుంది లేదా నెగిటివ్ చేస్తుంది. కానీ ఇక్కడ రియాలిటీ పరంగా మన ఫౌండర్స్, మన తెలుగు ఫౌండర్స్ భరిస్తున్న ఇబ్బంది ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ కూడా ఒకేసారి వస్తున్నాయి వాళ్ళకి. అంటే ఎలా అంటే ఇప్పుడు యాస్ సార్ నుంచి కానివ్వండి, దిలాన్ సార్ కానివ్వండి, మార్టీ డిగామో సార్, ఎవరు కూడా ప్రజెంట్ యాస్ సార్ నుంచి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పుడు మనం కొద్దిగా ఎమోషన్ అవ్వడం, నెగిటివ్లోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ కొంతమంది వ్యక్తులు, ఓకేనా, కొంతమంది వ్యక్తులు ఇలాగ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే కొన్ని పోస్టులను చెప్పేసి బట్టి పట్టేసి యాజ్ it is ఎలా ఉందో అలా చెప్పేస్తున్నారు తప్ప అది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఏ రోజు జరిగింది, పలానా డేట్ జరిగింది, పలానా వెబినార్లో జరిగింది, పలానా టైం జరిగింది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు చెప్పలేకపోతున్నారంటే వాళ్ళ వెబినార్లు చూడరు, ఎవరో పంపించింది వీళ్ళు జస్ట్ దాన్ని కాపీ పేస్ట్ చేసేసి ఇంగ్లీష్లో ఉన్నది తెలుగులో ట్రాన్స్లేట్ చేసి గ్రూపులో కొడతారు. దానివల్ల చాలామంది ఫౌండర్స్ ఏదో జరిగిపోతుందేమో అని చెప్పి మళ్ళీ అక్కడ నెగిటివ్ అయిపోతారే, వెంటనే ఇక్కడ పాజిటివ్ అయిపోతారు, మళ్ళీ నెగిటివ్కి పాజిటివ్కి మధ్యలో కొట్టుమిసలాడుతున్నారు అనమాట. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి రియాలిటీ పరంగా నిన్న ఏం జరిగింది, హడావిడి ఏంది, ఎందుకంటే చాలా గ్రూపుల్లో వచ్చింది కూడా చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. ఎవరిని టార్గెట్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు అవసరం కూడా లేదు. నిజం నిజంలా చెప్పడం మాత్రమే నాకు ఇంట్రెస్ట్ అనమాట. అందుకే దాదాపు పొద్దున్నుంచి ఒక 2 గంటలు వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెస్తున్నా. ఇక్కడ మీరు చూసినట్టయితే వాట్సాప్ గ్రూపుల్లో వచ్చింది ఏంటి, ఇది 6 నెలలు కాకుండా 1 నెలలో జరుగుతుంది అన్నారు, మైక్ ఇలీస్ సార్ అన్నారంట. ఓకే, అక్కడ వరకు ఒక పాయింట్ అయింది. దాని తర్వాత ఏదో ఖచ్చితంగా ఉద్భవిస్తుంది, అంటే ఏదో జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడైతే చెప్తున్నారన్నమాట. అలాగే మీ కుటుంబంలో 7 సభ్యులు ఉన్నట్టయితే, అంటే మీ ఫ్యామిలీలో ఒక 7 మంది సభ్యులు ఉన్నారనుకోండి, వారందరూ కూడా ఒక 25 రోజులు సెలవు తీసుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్పి ఆయన చెప్పారంట. ఓకేనా, ఏనండి బాగుంటుంది ఇక్కడ సబ్జెక్టు. ఎందుకంటే అప్పుడు మీకు సెలవు తీసుకునే సమయం ఉండదంట. ఓకేనా, కాబట్టి ఈ నెలలో మనం పలానా డేటు అంటే మొన్న 6వ తారీఖు కాబట్టి నిన్న డేట్ వచ్చిందన్నమాట. దాని తర్వాత పెద్ద శుభవార్త అందుకోబోతున్నామని అర్థమవుతుంది. మళ్ళీ ప్రక్రియ ఆనందించండి. మూలం మైకెలీసు నో నేను ఎప్పుడున్నా ఉత్సాహంగా మీరు కూడా ఉండాలి అంటే ఆయన ఉన్న ఉత్సాహంగా మనం కూడా ఉండాలంట, మీరు కూడా ఉండాలి. మైకెలీస్ మరి ఎక్కడ నుండి ఒక వార్త మూలం మా సమావేశం ఉన్నారు. అసలు ఈ అచ్చ తెలుగు అనేది మామూలుగానే ఎవరికి అర్థం కాదండి. మరి వీళ్ళు దీన్ని బట్టి పట్టి ఎలా చెప్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. అంటే దీన్ని కొంచెం మాడిఫై చేసి ఇంగ్లీష్ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాం బాగానే ఉంది, కొద్దిగా మాడిఫై చేసి ప్రతి ఒక్క ఫౌండర్కి చదివితే అర్థమయ్యేలాగా పెడితే బాగుండేదేమో పోస్టులు అని నేను అనుకుంటున్నా, వాట్సాప్లో కానీ అట్లో కానీ. ఇప్పుడు నేను చూశాను కదా జూలీ మేడంది పోస్ట్ అనేది ఇక్కడ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు కొంచెం అర్థం కానట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ రెండు మిక్స్ కొట్టి మీకైతే క్లారిటీగా చెప్తున్నా. ఆ విధంగా చేస్తే బాగుంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ వాట్సాప్ గ్రూప్లో ఏమొచ్చిందనేది ఒక నిమిషంలో చెప్పేసి అసలు రియాలిటీ ఏంటనేది రెడ్ రెఫరెన్స్ సార్ ఏమైనా చెప్పారా లేదా అనేది కూడా చెప్దాం. ఓకేనా, ముందుగా ఏంటంటే ONPASSIVE అనేది 6 నెలలు కాదు కేవలం 1 నెలలో జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఎవరు చెప్పారు? మైకేల్ సార్ చెప్పారంట. అలాగే మీ కుటుంబంలో 7 ఉంటే వాళ్ళకి సెలవు తీసుకునే టైం కూడా ఉండదంట. కాబట్టి ఒక 25 రోజులు సెలవు తీసుకోవడానికి రెడీగా ఉండమన్నారంట. ఇప్పటికే మన ఫౌండర్స్లో చాలామంది పనులు మానేసి ONPASSIVE వస్తుందన్న ఒక నమ్మకంతో అప్పులు చేసి పనులు మానేసి ఈ మైండ్ సెట్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ONPASSIVEకి ఎగెనిస్ట్గా అవుతున్నారు అనమాట. అంటే ONPASSIVE కంపెనీకి నెగిటివ్ అవుతున్నారు. ఇటువంటి టైంలో మళ్ళీ మీరు ఒక 25 రోజులు సెలవు పెట్టుకోండి, 7 మంది ఉంటే 7 మంది సెలవు పెట్టుకోండి, 8 మంది ఉంటే 8 మంది సెలవు పెట్టుకోండి, ఇవన్నీ చెప్పడం ఎందుకండి? ఇప్పుడు కుటుంబంలో 7 మంది ఉంటే 7 మంది పెద్దవాళ్ళు ఉంటారా, పిల్లలు ఉంటారు, స్కూల్కి సెలవులు పెట్టేయాలి. అది ఓకే పోనీ, అది వదిలేయండి. ఇప్పుడు 7 మంది సెలవు పెట్టాలంటే డబ్బులు ఉన్నప్పుడు సెలవు అడిగితే ఎవరైనా ఇస్తారండి, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాబట్టి మీరు ముందేగానే సెలవు పెట్టడానికి ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం కూడా సరైన పద్ధతి కాదు నాకు తెలిసి. కాబట్టి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది ఏంది ఈ కథ అంతా ఇప్పుడు చెప్తాను. ఓకేనా, క్లారిటీగా వినండి, మీకు కూడా తెలుస్తుంది, మొత్తం క్లారిటీగా ఉంటుంది మీకు. ఓకేనా, ఇప్పుడు రియాలిటీలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ ఎప్పుడు చెప్పారండి లైవ్ అనేది? ఫిబ్రవరి 4వ తారీఖు చెప్పారు. కానీ మనకి ఇలా అలవాటు చేసిందేమో ఫిబ్రవరి 6వ తారీఖు. అంటే 2 రోజుల దాకా మరి ఏం చేస్తున్నారండి? అప్డేట్ వచ్చిన 2 రోజుల దాకా వాళ్ళకి తెలియదా? ఎందుకంటే వాళ్ళు లైవ్ చూడలేదు, చూసి దాంట్లో ఏం చెప్పారనేది గమనించలేదు. కాబట్టి రెడ్ రెఫరెన్స్ సార్ కూల్ అన్నారు, రిలాక్స్ అన్నారు అని చెప్పి ఏదేదో చెప్తున్నారు. ఎప్పుడు చెప్తారండి, ఎందుకంటే మీరు కంగారు పడద్దు, మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ONPASSIVE అనేది మనకి ఖచ్చితంగా సక్సెస్ చేస్తుందని ప్రతి ఒక్క లీడర్ కూడా అదే చెప్తారు.
అంతేకాని దాన్ని కూడా హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ చూసినట్టయితే ఫిబ్రవరి 4 తర్వాత ఆయన ఆ వీడియోలో ఏం చెప్పారు, లైవ్ మొత్తం చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఆయన ఏం చెప్పారంటే, ఇంకా నేను ఒక 7 రోజుల దాకా లైవ్లు చేసే అవకాశం కొంచెం తక్కువ ఉంది కాబట్టి కుదిరినంత వరకు మాటి క్రిస్ యొక్క లైవ్లు అనేవి చూడండి అని చెప్పారు. ఇప్పుడు ఈ 2 రోజులు బట్టి ఆయన ఎటువంటి లైవ్స్ అనేవి యూట్యూబ్లో పెట్టల. ఇక్కడ మీరు గమనించినట్టయితే రెడ్ రెఫరెన్స్ సార్ ఎక్కడ కూడా అప్డేట్స్ అని పెట్టలేదు. అలాగే ఇక్కడ మాటి డిగమ్మ సార్ ఛానల్ యొక్క కొన్ని వీడియోస్, రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క కొన్ని వీడియోస్ కూడా నేను పెట్టడం జరిగింది. ఎక్కడైనా సరే వాళ్ళు అప్డేట్ అనే పదం వాడారా? లేదు. ఆఖరికి నేను కూడా ఎక్కడ కూడా అప్డేట్ అనే పదం మన తంబ్లర్స్లో వాడడం లేదు. ఎందుకంటే మీకు అప్డేట్స్ అని చెప్పి లోపలికి వచ్చిన తర్వాత ఎటువంటి అప్డేట్స్ లేకపోతే మీరు బాధపడతారన్న ఒక ఉద్దేశంతో నేను అప్డేట్స్ అనే పదం నేను కూడా వాడడం తంబ్లర్స్లో ఎప్పుడో మానేసామాట. చాలా రేర్గా, అంటే 2 నెలలకో 3 నెలలకో మన యాస్ సార్ చెప్పినా, లేకపోతే దిలాన్ సార్ వచ్చి ఆయన అప్డేట్ అని చెప్తేనే అప్డేట్ అనే పదం వాడుతున్నాను తప్ప సొంతంగా నేను ఎప్పుడు కూడా అప్డేట్ అనే పదాన్ని వాడడం లేదు. ఇంకా మీరు గమనించినట్టయితే ఇప్పుడు వాళ్ళు గ్లోబల్ లీడర్స్ ఎల్సీ మెంబర్స్ అయినా సరే వాళ్ళు ఛానల్స్లో సబ్స్క్రైబర్స్ 60-70 వేల మంది ఉన్నా సరే కేవలం వాళ్ళు వీడియోస్ చూసేది మాత్రం 2000 మంది, 1500 మంది, మహా అయితే ఒక 5000 లోపే. ఓకేనా? యాస్ సార్ వస్తేనే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి. కాబట్టి ఇక్కడ మన తెలుగు వాళ్ళని కొంతమంది ఈ ఎలాగో లైవ్లు చూడరు కాబట్టి మనం ఏది చెప్తే అదే కరెక్ట్ అవుతుందని చెప్పి వాట్సాప్ గ్రూప్లో కొంతమంది అడ్మిన్స్, కొంతమంది కొత్త యూట్యూబర్లు తయారయ్యారు. నేను ఆల్రెడీ రీసెంట్గా కూడా చెప్పాను. మళ్ళీ వాళ్ళ ఛానల్ పేర్లు చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి నా యొక్క స్థాయిని నేను తగ్గించుకోవాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నేనైతే అయ్యేం చెప్పడం లేదన్నమాట. మీరే చూడండి, అప్డేట్స్ అని ఎవరైతే పెడుతున్నారో, onpassive updates, latest updates, today updates అని ఎవరైతే పెడుతున్నారో నిజంగా వాళ్ళు ఎక్కడి నుంచి సబ్జెక్ట్ తీసుకుంటున్నారనే ప్రశ్న మీరు వాళ్ళని అడిగినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మీ కామెంట్ని డిలీట్ చేయడం కానీ, లేదంటే మీకు రిటర్న్లో ఏదో ఒక తిట్టడం కానీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మన ఆన్ పేస్లో ఏదైనా చెప్పామనుకోండి, నువ్వు ఎవరినో టార్గెట్ చేసి అంటున్నావు అని చెప్పి ఇక్కడ యాస్ సార్ వచ్చిన ధ్యేయం లక్ష్యం ఏంటండి, ఆన్ పేసు అనేది ఒక హ్యుమానిటీ పర్పస్గా మనం అందరం కూడా ఒక హ్యుమానిటీ పీపుల్స్ కింద మారాలి, ప్రతి ఒక్కరికి సాయం చేయాలని చెప్పి ఆన్ పేసులో యాస్ సార్ యొక్క ధ్యేయం. కానీ మన వాళ్ళు రౌడీయిజాలు గూండాయిజాలు చేస్తూ ఉంటారన్నమాట. కొంతమంది ప్రో వ్యక్తులు అంటే వాళ్ళకి వాళ్ళు సొంతంగా మేమే ఇది మేమే అది నువ్వు అవడవి అని ఈ టైప్లో మాట్లాడే వ్యక్తులు ఉన్నారు తప్ప అసలు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏంది, అసలు ఏది కరెక్టు, మీకు ఏ లైవ్ నుంచి వచ్చింది, ఆ లైవ్లో ఎంతసేపు మాట్లాడు, ఆ టాపిక్ ఏ నిమిషం నుంచి వచ్చింది అనేది కూడా చెప్పాలి. అప్పుడే కదా మనకు కూడా తెలుస్తుంది, పలానా మీటింగ్లో వచ్చిందా, పలానా టైంలో చూస్తే చాలా అని. కాబట్టి చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, రెడ్ రెఫరెన్స్ సార్ 4వ తారీఖు వీడియోలో 15 నిమిషాల 10 సెకండ్ల నుంచి మీకైతే ఆయన ఒక టాపిక్ చెప్పారు. టాపిక్ చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యొక్క ఓఈఎస్ మీరు చెక్ చేస్తూ ఉండండి అని స్టార్టింగ్లో చెప్పారు. అలాగే 15 నిమిషాల తర్వాత కేవలం మన ఓఈఎస్లో ఆన్ పేస్ అనే పైన బోర్డింగ్ తప్ప మన ప్రోడక్ట్స్ లాంటివి ఏమీ ప్రజెంట్ కనిపించడం లేదు, దానిపైన బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది, ఇంతవరకు మాత్రమే ఆయన చెప్పారు. అంతేగాని ఇక్కడ ఏమీ లేదు. అలాగే ఇక్కడ హీరోస్ వెబినార్లో కానీ ఓటెక్ ప్రోస్లో కానీ మైకిలిస్ సార్ ఏమైనా చెప్పారేమో అని చెప్పి నేను వారం వీడియోలు మొత్తం కదిపాను. అయినా సరే ఎక్కడ కూడా మైకిలిస్ గారి వీడియోలు కానీ ఏమీ కూడా నాకు రెడ్ రెఫరెన్స్ సార్ ఛానల్లో, Chris Johnson sir, మాటిడిగమ్మ సార్ ఛానల్లో కూడా కనిపించలేదు.
మరి వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు? ఈ వాట్సాప్ గ్రూప్లో నేను ఇందాక పెట్టిన ఏదైతే మీకు పోస్ట్ ఉందో, అంటే 25 రోజులు మీరు సెలవు పెట్టేసుకోండి, లేదా మీరు 6 నెలలు కాదు నెల రోజులు వస్తుంది, ఇవన్నీ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారండి? ఎందుకంటే నేను చూశాను, చూసి కాబట్టి మీకు చెప్తున్నాను. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారని కూడా వాళ్ళని చూసి చెప్పమానండి. చెప్తే మాకు కూడా క్లారిటీ వస్తుంది, మేము కూడా గమనిస్తాం. నిజంగా చెప్తే హ్యాపీయే. కానీ రియాలిటీ పరంగా చెప్పినట్టయితే ఇక్కడ బిల్ విలియమ్స్ సార్, ఒకసారి అది కూడా ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ రియాలిటీ పరంగా మన బిల్ విలియమ్స్ సార్ అసలు ఓన్ వాయిస్తో ఎప్పుడు కూడా వీడియోస్ 90% పెట్టరు. కేవలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడో లేకపోతే ఎవరైనా కొంచెం ఎడిట్ చేసిన వీడియోలు తీసుకొచ్చి ఆయన యూట్యూబ్లో పెడతారన్నమాట. ఇక్కడ చూసినట్టయితే యాజ్ సార్ కార్ డ్రైవింగ్ చేస్తున్నట్టు కూడా ఏఐని వాడి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఒక ఇమేజ్ని క్రియేట్ చేశారు. కానీ యాజ్ సార్ అయితే కార్ డ్రైవింగ్ చేసిన ఒరిజినల్ ఫోటో అయితే ఇది కాదు. అలాగే కింద ఇక్కడ ఏముంది, it's coming it's coming it's coming it's coming అని చెప్పి, కమింగ్ సూన్ కమింగ్ సూన్ అని చెప్పి ఆయన పెట్టారు ఒకటి. దాన్ని కూడా కొంతమంది అడావుడు చేస్తున్నారు. కానీ రియాలిటీ పరంగా దాన్ని కొద్దిగా జూమ్ చేసి చూసినట్టయితే మీకు పైన చూశారు కదా, రౌండ్గా బిల్ మోస్ట్ యొక్క ఆయన ఛానల్ సింబల్ ఉంటుంది, దాని మీద 2024 అని ఉంది. అంటే 2024 కమింగ్ అని ఆయన పెట్టాడు, బాగానే ఉంది. కానీ 2024 అయిపోయి ఆల్రెడీ మనకు ఒక నెల 10 రోజులు కూడా దగ్గరలోకి వచ్చింది అనమాట. అంటే నెల 7-8 రోజులు అయిపోయింది. మరి ఇవన్నీ చెప్పాను అనుకోండి, మళ్ళీ కొంతమంది ఏమంటారు, నువ్వు నెగిటివ్ అయిపోయావయ్యా, నువ్వు ఆన్పాసివ్ నెగిటివ్, నువ్వన్నీ నోటికి వచ్చింది చెప్తున్నావు, నువ్వు పలానా వాళ్ళని తిడుతున్నావు, నీకేం చెప్పడం చేత కాదు, ఇవన్నీ చెప్తారన్నమాట. ఎందుకంటే ఎవరి దగ్గర ధైర్యం ఉందో వాళ్ళు నాలాగా ఓపెన్గా చెప్తారు. ధైర్యం లేని వాళ్ళు ఏం చెప్తారండి, ఏదో ఒకటి చెప్తారు కదా, ఏదో ఒకటి చెప్పడం వాళ్ళకి కావాలి. ఏదో బెదిరించి రౌడీజాలు చేద్దానికి ఆన్పేస్లోకి వచ్చారు తప్ప నిజంగా వాళ్ళు హ్యుమానిటీ పర్సన్స్ కాదు. మరి ఇటువంటి వ్యక్తుల వల్లే మన ఆన్పాసివ్ లేట్ అవుతుందా అని చెప్పి నాకు ఒక పక్క నుంచి అనిపిస్తుంది. నేను ఒక పక్క నుంచి ఫౌండర్ అన్న సక్సెస్ అవ్వాలని చెప్పి దైవ కార్యాలు, పాదయాత్రలు ఇవన్నీ చేసి ఫౌండర్ సక్సెస్ కోసం పూజలు చేయించి అని నేను చేస్తున్నా. వాళ్ళు ఏం చేస్తున్నారా అంటే ఎవరైతే నిజాలు చెప్తున్నారో వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించి నువ్వు చేస్తే కొడతాం, వీడియోలు ఆపే, ఈ టైప్లో ఉండే బ్యాచ్ ఉన్నారు. కాబట్టి నేనేం అడుగుతున్నాను ఇక్కడ, నేను వాళ్ళు తప్పు అనట్లేదు, ఎక్కడి నుంచి తెచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతున్నా. దాంట్లో తప్పేం లేదు. కానీ ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ తెస్తున్నాను, ఎక్కడి నుంచి తెస్తున్నా నేను చెప్తున్నా మీకు. మరి అలా చెప్పమానండి. చెప్పిన తర్వాత వాట్సాప్ గ్రూప్లో పెట్టుకుంటారా, ఫేస్బుక్లో పెట్టుకుంటారా, యూట్యూబ్లో పెట్టుకుంటారా, పెట్టుకోమనండి. ఈసారి నుంచి ఏ యూట్యూబర్ అయినా అప్డేట్ అని వాడితే అప్డేట్ ఎక్కడి నుంచి వచ్చిందని అడగండి, ఖచ్చితంగా మీకు వాడు రిప్లై ఇవ్వడు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే రియల్గా నేను ఇలాగే ఉంటాను, జెన్యున్గా నేను భయపడాల్సిన అవసరం ఎవరికి కూడా లేదు. అలాగే నా తంబ్లర్స్ కూడా పైన పెడతాను, ఒక వీడియో స్క్రోలింగ్ అవుతుంది చూడండి. ఎక్కడా కూడా మీకు ఇంద నుంచి వీడియో స్క్రోలింగ్ అవుతుంది కదా, ఎక్కడా కూడా నేను అప్డేట్స్ అనే పదాలు వాడకుండానే నా ఛానల్ ఇంత గ్రో చేసుకున్నాను అనమాట. రియల్గా నేను చేసుకుంటున్నాను ఇదంతా. కాబట్టి ఖచ్చితంగా నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నిజం అనిపిస్తే ఖచ్చితంగా ఎస్ అని చెప్పి నాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. ఓకేనండి, ఎస్ అని చెప్పి కామెంట్లో టైప్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.